కాంగ్రెస్ పార్టీ వక్ఫ్ సవరణ బిల్లుకి పూర్తిగా వ్యతిరేకం. వక్ఫ్ సవరణ బిల్లుకి పుంగనూరు కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు ఆయుబ్ బాషా ఈ బిల్లుకు వ్యతిరేకంగా పోరాటం చేస్తాం అని మీడియా ముందు తెలియజేశారు. ముస్లింలు ఆస్తులు విషయంలో ప్రభుత్వాలు జోక్యం అనవసరమని చెప్పారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు రాయల్ అల్తఫ్, రాయల్ ముబారక్, ఫయాజ్, షానవాజ్, సాదిక్ తదితరులు పాల్గొన్నారు.
అస్సలాము అలైకుం రహమతుల్లాహి బర్కాతుహు. అందరికీ నమస్కారములు. మనకందరికీ తెలిసిందే, గత కొన్ని నెలలుగా వక్ఫ్ బోర్డ్ సవరణ బిల్లు రెండు వేల ఇరవై నాలుగు, ఈ బిల్లు పార్లమెంట్లో పెట్టి ఆమోదించాలని బీజేపీ ప్రభుత్వం చాలా ప్రయత్నం చేస్తుంది. కానీ ఈ ఈ వక్ఫ్ బోర్డ్ సవరణ బిల్లుకు కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. వక్ఫ్ అంటే అది ఎవరు అబ్బసొత్తు కాదు. ఇది అప్పుడు పెద్దవాళ్ళు మన అల్లా భూమి కోసం ఇచ్చిన వక్ఫ్ బోర్డు, మైనార్టీల కోసము, మైనార్టీ సంక్షేమం కోసము ఇచ్చిన వక్ఫ్ బోర్డు, వక్ఫ్ భూములను సవరణ చేయాలని బీజేపీ ప్రభుత్వం ప్రయత్నిస్తున్నది. కానీ కేంద్రంలో ఇండియా కూటమి చాలా బలంగా ఉంది. ఈ బిల్లు ఎటువంటి పరిస్థితులను కూడా పాస్ కానివ్వకుండా చేస్తుందని నమ్మకంతో మేము ఈ మీడియా సమావేశం పెట్టినట్లు పెట్టిన పెడుతున్నాము. దీని దీనికి ఈ బీజేపీ తెచ్చిన నల్ల చట్టాలకి కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తున్నది. జై కాంగ్రెస్, జై రాహుల్ గాంధీ.